ఏఐ చాట్ బాట్స్ వినియోగంపై మరోసారి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. సెలబ్రిటీల పేర్లు, ఫోటోలతో ఏఐ చాట్ బాట్స్ రూపొందించి వినియోగదారులతో మెటా సంభాషించినట్లు తాజా పరిశోధనలో తేలింది. ఈ మేరకు ప్రముఖ వార్తా సంస్థ రాయిటర్స్ వెల్లడించింది. సెలబ్రిటీల అనుమతి లేకుండా వారి పేరుతో అసభ్యకర ఫోటోలను రూపొందించినట్లు గుర్తించింది. తాజా వ్యవహారంతో ఏఐ చాట్ బాట్స్ వినియోగంపై మరోసారి చర్చ జరుగుతోంది.
Meta ఏఐ చాట్ బాట్స్ వినియోగంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. యూజర్లతో సంభాషణల కోసం ప్రముఖుల పేర్లు, ఫోటోలను వినియోగించి ప్యారడీ చాట్ బాట్లను మెటా రూపొందించినట్లు రాయిటర్స్ పరిశోధనలో వెల్లడైంది. Pop singer Taylor Swift, Selena Gomez, Scarlett Johansson, Anne Hathaway వంటి సెలబ్రిటీల పేర్లతో ప్యారడీ చాట్బాట్లను తీసుకొచ్చింది. వారి అనుమతి లేకుండానే వీటిని రూపొందించినట్లు రాయిటర్స్ గుర్తించింది. టేలర్ స్విఫ్ట్ పేరుతోనే మూడు చాట్బాట్లు ఉండగా మెటా ఉద్యోగే వాటిని ఏర్పాటు చేసినట్లు గుర్తించినట్లు రాయిటర్స్ తెలిపింది. ఈ చాట్బాట్ల వినియోగం కొన్ని వారాల పాటు కొనసాగినట్లు పేర్కొంది. తామే ప్రముఖులమని పేర్కొంటూ యూజర్లతో సన్నిహితంగా సంభాషించడంతో పాటు వ్యక్తిగతంగా కలిసేందుకు ఆహ్వానాలు కూడా పంపించేవారని వెల్లడించింది. ఈ క్రమంలో ప్రముఖులకు సంబంధించిన కొన్ని అసభ్యకరమైన ఫోటోలు కూడా రూపొందించినట్లు ఆందోళన వ్యక్తం చేసింది. సెలబ్రిటీ చిన్నారుల చాట్బాట్లను కూడా రూపొందించేందుకు మెటా అనుమతి ఇచ్చినట్లు రాయిటర్స్ వివరించింది. మెటాకు చెందిన ఏఐ చాట్బాట్స్ సేవలు వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ మెసెంజర్లలో అందుబాటులో ఉన్నాయి. అయితే అసభ్యకరమైన చిత్రాలను రూపొందించడం నిషేధమని మెటా వ్యాఖ్యానించింది. ఈ వ్యవహారంపై స్పందించిన మెటా ప్రతినిధి ఆండీ స్టోన్ ఇలా జరిగి ఉండకూడదన్నారు. మిగిలిన సంస్థల మాదిరిగానే తాము కూడా ప్రముఖుల చిత్రాలను రూపొందించేందుకు అనుమతులు ఇచ్చామని తెలిపారు. అయితే తమ సంస్థ నిబంధనలకు విరుద్ధంగా ఇలా అసభ్యకరమైన చిత్రాలను రూపొందించడం నిషేధమని పేర్కొన్నారు. టెస్టింగ్లో భాగంగా తమ ఉద్యోగులు బాట్స్ను రూపొందించినట్లు చెప్పారు. మెటా తన మార్గదర్శకాలను సవరించే ప్రక్రియలో ఉందన్నారు. రాయిటర్స్ కథనం వెలువడకముందే డజన్ల కొద్దీ చాట్బాట్స్ను మెటా తొలగించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై రాయిటర్స్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు ఆండీ నిరాకరించారు. చాట్బాట్స్తో సెలబ్రిటీల గొంతును అనుకరించడంతో పాటు చిన్నారులతో అసభ్యకర సంభాషణలు సాగిస్తున్నట్లు గతంలో వాల్ స్ట్రీట్ జర్నల్ పరిశోధనలో వెల్లడైంది. ఇన్స్టా, ఫేస్బుక్లలో టెక్స్ట్ సెల్ఫీలు, లైవ్ కన్వర్జేషన్ ఫీచర్లను మెటా దుర్వినియోగం చేస్తోందని ఆరోపించింది.